కళాకారులకు, కళాభిమానులకు, ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను మీ దీపాల తారక సాయినాథ్, SVS డ్రామాస్ తెనాలి. ప్రత్యేకంగా ఈ ఆడియో live ద్వారా సరదాగా మీతో మాట్లాడాలని, ముచ్చటించాలని ఈ live పెట్టడం అయితే జరిగింది. మీరు ఏమన్నా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో లేదా live చాట్ ద్వారా తెలియజేయగలరు. సో కళాకారులందరూ త్వరలో ఈ SVS dramas Tenali YouTube channel ద్వారా ఇలా లైవ్లో అందరితో మాట్లాడే కార్యక్రమం అయితే ఒకటి ఏర్పాటు చేయటం జరుగుతుంది. సో దానికి సంబంధించి 2 రోజులుగా live చెకింగ్ ప్రోగ్రామ్ అనేది కూడా చేస్తూనే ఉన్నాము. త్వరలో live ద్వారా కళాకారులతో ముఖాముఖి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ live కార్యక్రమంలో కళాకారులే కాకుండా ప్రేక్షక అభిమానులు కానివ్వండి, ఎవరైనా సరే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కళాకారులతో మాట్లాడే కార్యక్రమం కూడా, లైవ్లో మాట్లాడే కార్యక్రమం కూడా త్వరలో తీసుకురాబోతా ఉన్నాము. అలాగే ఈ చిన్న చిట్ చాట్ ఎందుకు అంటే కళాకారులకు జరుగుతున్న కొన్ని ఇబ్బందులను కానివ్వండి, అలాగే కళాకారులు ప్రోగ్రామ్స్ వెళ్ళినప్పుడు అక్కడ జరుగుతున్న కొన్ని చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు కానివ్వండి, సో కళాకారులు ఇప్పటివరకు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, అసలు కళాకారులు అంటే ఎవరు, ఏంటి అనే దాని మీద కూడా చర్చ చేయాలనే దాని మీద ఈ live కార్యక్రమాలు అయితే చేయబోతున్నాము.
దయచేసి ఎవరన్నా ఈ live చూస్తూ ఉంటే, చాలామంది చూస్తూ ఉన్నారు, మిగతా చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా live చాట్లో మీ రిప్లై ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. సో సమయం కూడా 8:03 కావస్తుంది. సో ఈ టైంలో కళాకారులు అనేవాళ్ళు కొంచెం అందుబాటులో లేకపోవచ్చు. అలాగే ప్రేక్షకులు తమ తమ పనుల్లో కానివ్వండి, ఇప్పుడే ఇళ్ళకి వెళ్ళి ఇంట్లో వాళ్ళతో సరదాగా గడిపే సమయం ఇది. live అయితే చూడకపోవచ్చు. ఈ live తర్వాత విన్నవారు ఎవరైనా సరే కళాకారులకు సంబంధించిన వారి మీద మీరు మాట్లాడాలనుకున్నా, ఈ చిట్ చాట్లో మీరు పాల్గొనాలనుకున్నా దయచేసి మాకు మెసేజ్ అయితే చేయగలరు. ఈ SVSDRAMASTENALI YouTube channel ద్వారా కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాలు ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా తెలియచెప్పాలని, తెలియచేయాలని ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాము, చేస్తూనే ఉంటాము కూడా. అందులో భాగంగానే కళావాణి అనే కార్యక్రమం కూడా, కళావాణి ముఖాముఖి కార్యక్రమం అనేది కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అందులో కళాకారులకు సంబంధించిన ఇంటర్వ్యూస్ కానివ్వండి, వాళ్ళు పడుతున్న బాధలు కానివ్వండి, ఈ live ద్వారా తెలియచెప్పాలి అనేది ఒక ఉద్దేశం. అదే కాకుండా గత 2 రోజుల నుంచి ప్రేక్షకులందరికీ తెలిసిన విషయమే, live చెకింగ్ అనే కార్యక్రమం కూడా ఒకటి చేస్తూ ఉన్నాము. మనం ఈ live కార్యక్రమం ద్వారా కళాకారులకు కానివ్వండి, అలాగే మన ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకు కానివ్వండి, కళాకారులు పడుతున్న బాధల గురించి, లేకపోతే మనం ఏ రకంగా ఉంటున్నాము, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, కళాకారులు ప్రత్యేకంగా కళాకారుల యొక్క లైఫ్ స్టైల్, ఈ కళను నమ్ముకున్న వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, అసలు ఎట్లా ఏంటి అనే దాని మీద కూడా చర్చ అయితే త్వరలో నడుపుతున్నాము, స్టార్ట్ చేస్తున్నాము.
ఎవరైనా సరే ఇలాంటి live కార్యక్రమంలో పాల్గొనాలి అనుకున్న వారు నాకు ముందుగా మెసేజ్ ఈ మెసెంజర్లో కానివ్వండి, కామెంట్ రూపంలో కానివ్వండి తెలియజేస్తే వాళ్ళకి కూడా ఈ లైవ్కి సంబంధించిన లింక్ ఒకటి ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా ఇప్పుడు మీకు ఆడియో వినపడుతున్నా రేపు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అందరికీ కూడా వీడియో రూపంలో, live వీడియో రూపంలో అయితే ఈ ప్రోగ్రాం చేద్దామని స్టార్ట్ చేశాము. దయచేసి ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమానికి సహకరించి తమ వంతు ప్రోత్సాహాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను.